మంచిది. ఆ, కొన్ని నిమిషములు మన దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చే- ధ్యానిద్దాం. పరిశుద్ధుడును ఘనుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకొంచు ఉన్నాను. అందరికీ వందనాలు. అందరూ నువ్వు ఎలా ఉన్నారమ్మా? అందరూ బాగున్నారా? హల్లెలూయా. మంచిది. మొదటిగా దేవాదేవుని వందనాలు చెల్లించుకొంచు ఉన్నాను. వచ్చిన బిడ్డలకు అలాగే రాని బిడ్డలకు కూడా నా హృదయపూర్వక వందనాలు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని మనము చూద్దాం. కొన్ని నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. మనమందరము ఈ లోకములో జీవిస్తున్నాం కాబట్టి తనకి వచ్చినటువంటి, ఆ, తనకి ఆ, ఒక్కొక్కరికి ఒక విధముగా నచ్చినటువంటి వారిని దేవునికి దేవునికి దేవునిగా అంగీకరిస్తున్నారు, వారిని పూజిస్తున్నారు, ఆరాధిస్తూనే ఉంటున్నారు కూడా. అయితే గమనిస్తున్నట్లయితే గనక క్రైస్తవులలో దేవుని దేవుని బిడ్డలైతే గనక ఏం చేయాలంటే గనక వారు దేవుని మందిరానికి వెళ్ళాలి, వెళ్తూ ఉంటారు కదండి. దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్తూ ఉంటారు. అయితే సమాజము చూసినట్లయితే కనుక ఏముంది అక్కడ? ఏమీ లేదు. ఏముంటది అక్కడ? గుడిలో ఉందైతే అక్కడ అన్నట్టుగా వింటున్నాం, అంటున్నారు కూడా. మనకి చర్చిలో మందిరంలో ఎక్కడ ఉంటారా ఏంటి, గుడిలో ఉంటారా ఏంటి అలాగని అంటున్నారు, ఇలాగని అంటూ ఉంటారు, మనం వింటూ ఉంటున్నాం కూడా. అయితే దేవుడు అనగా మన దేవుడు ఆత్మస్వరూపుడిగా ఉన్నారు. మన దేవుడు అంటే ఎటువంటి వాడండి? ఆత్మస్వరూపుడిగా అయి ఉన్నాడు. ఆయనకి ఒక రూపం అంటూ ఎక్కడా లేదు, ఎవరు కూడా చెప్పలేరు. బయట సమాజంలో కనబడేవి మనకి లభించేవి కల్పితములు లేదా ఊహించుకునే మనిషి దేవుణ్ణి అలాగన వేస్తున్నాడు. మనిషి దేవుణ్ణి, ఆ, దేవుడు మనిషిని చేయక ఇప్పుడు ఏం చేశాడంటే లాస్ట్గా అంటే మనిషి దేవుణ్ణి కూడా తయారు చేసి దేవుడు అంటే ఇలా ఉంటాడు అని ఆ విధంగా చేసి కూడా మనకి ఎత్తున్నాడు మనిషి అంటే మనం అన్నమాట. కానీ నేను ఎక్కడైనా ఇలాగున్నాను అలా ఉన్నాను, నా రూపం ఎలాగే ఉందని పోనీ ఫోటో ఫోటో కూడా ఎక్కడ ఉందా? లేదు. పోనీ ఆనాటి కాలంలో అంటే ఫొటోస్ కెమెరా లాంటివి లేవు కాబట్టి కొన్ని ఎవరైనా పెయింటింగ్ చేసి గీసి ఏమైనా దాన్ని బట్టి ఏమైనా భద్రపరిచారంటే అలా ఎక్కడ కూడా లేదు. ఏదో ఊహతోటి లేదంటే కనుక ఊహించుకును ఒక ఒక ఆర్ట్ అంటే ఎలాగంటే ఇలాగ ఉంటారేమో, దేవుని మాటలు చూసి అంటే ఏదో అందంగా సుందరంగా ఉంటాడు అని అలాగని ఏదో పెయింటింగ్ అలా గీసేసి ఇలా ఇలా బొమ్మలు కూడా తయారు చేసి మనకి ఎలాగైనా ఇస్తున్నారు, దొరుకుతున్నాయి, కనబడుతున్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా. మన దేవుడు ఆత్మస్వరూపుడు, ఆయన హల్లెలూయా, హల్లెలూయా. అయితే గమనించినట్లయితే ఈ విశ్రాంతిని మనం ఎలా ఉండాలంటే కనుక పరిశుద్ధంగా మనము ఆచరించాలి, పరిశుద్ధంగా మనం ఉంచుకోవాలి. నిర్గమకాండము నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఎనిమిదవ వచనం.
విశ్రాంతి
నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయం ఇరవై అధ్యాయం ఎనిమిదవ వచనం.
విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము.
విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము.
ఆరు దినములు
చాలు చాలు. తర్వాత పదకొండవ వచనం కూడా ఒకసారి చదవండి.
ఆరు దినములలో యెహో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును ఏడవ దినమున
ఆరు దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను.
విశ్రమించెను.
చూసారండి, అక్కడ ఆరు దినాలు దేవుడు అలాగన శ్రమపడి కష్టపడి సమస్తాన్ని కూడా చేసి, ఎవరి కోసం అండి? ఆయన కోసం చేసుకున్నాడా? ఎవరి కోసం చేశారు? సమస్తాన్ని చేసి ఉన్నారు కదా, అది ఎవరి కోసం చేసి ఉన్నారు? మన కోసము, నా కోసము. ఏంది? ఏడవ దినమున మరి ఏం చేశారు దేవుడు? ఏడవ దినమున విశ్రమించెను. అనగా టేకెన్ రెస్ట్, అంతేనంటారా? రెస్ట్ తీసుకున్నాడు. హల్లెలూయా. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాని పరిశుద్ధపరచెను.
దాన్ని పరిశుద్ధపరచెను.
హల్లెలూయా. నూరవ కీర్తన రెండవ చరణం, వందవ కీర్తన రెండవ చరణం చదవాలి. టక టక.
సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. మన దేవుని మందిరానికి వెళ్తున్నామంటే ఎలా వెళ్తున్నాం, ఎలా వస్తున్నాము, అసలు వెళ్తున్నామా, అసలు వెళ్ళేవారంగా ఉన్నామా, ఇవన్నీ కూడా మనకి ఆ రావాలి, ప్రశ్నలు ఆలోచనలు రావాలి, ఉండాలి. సంతోషముతో యెహోవాను మనము సేవించే వారముగా ఉండాలి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి మనము రావాలి. అంటే దేవుని సన్నిధానికి వచ్చిన తర్వాత ఉత్సాహగానంతో, అంటే ఉజ్జీవంగా, అప్పుడేదో ఊపుతూ చప్పట్లు కొట్టేసి ఇలా అని కాదు, సంతోషంగానే ఆయన పరిగెత్తుకొని దేవుని వద్దకు రావాలి, దేవుని సన్నిధానికి రావాలి అని దేవుని యొక్క వాక్య భాగం అక్కడ తెలియజేస్తూనే చెప్తూనే ఉంటూ ఉన్నది. నూట ఇరవై రెండు కీర్తన మొదటి చరణం, నూట ఇరవై రెండు కీర్తన మొదటి చరణం
యెహోవా మందిరమునకు
చదవాలి. యెహోవా మందిరమునకు వెళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని.
జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి
హల్లెలూయా, హల్లెలూయా. ఒకరికొకరు మనం ఏమనుకోవాలి? ఏ నేను ఆరాధనకు వెళ్తాను, మందిరానికి వెళ్తాను, వస్తున్నావా అంటే వెళ్దాం, మనం వెళ్దాం రండి అని మనం ఏం చేస్తుంటండి, అలా సంతోషంతో దేవుని మందిరానికి వచ్చే విధముగా మనమందరం కూడా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎనభై నాలుగవ కీర్తన పదవ చరణం, ఎనభై నాలుగు పది. మీకు అన్ని కూడా దేవుని మందిరం గురించి చూపించాలి అని.
నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము.
నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే కూడా శ్రేష్టం అంటున్నది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ఆవరణలో, దేవుని యొక్క మందిరములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే కూడా అది శ్రేష్టముగా మనకు ఇక్కడ తెలియజేయబడుతూ ఉంటున్నది. ఇంకో చదవనా కింద చదవ కింద భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము, నాకిష్టము.
భక్తిహీనుల గుడారము నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టము.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిరానికి వెళ్తే మరి నాకేమొస్తుందండి అన్న ప్రశ్నకు సమాధానాలు లేదా కొన్నింటిని మనము ఈ దినాన తెలుసుకుందాం, ధ్యానిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క మందిరములో లేదా దేవుని యొక్క సన్నిధానంలో చూసినట్లయితే పచ్చని ఒలివ చెట్టు వలె మనం అందరం కూడా ఉంటాం. పచ్చని ఒలివ చెట్టు వలె మనం ఉంటాం. దేవుని సన్నిధానంలో నానాటికి బలాభివృద్ధి మనం పొందుకుంటూ ఉంటాం. దేవుని సన్నిధానంలో నీ శ్రమలు, నీ సమస్యలు పోతాయి, కృపాక్షేమములు నీ వెంట వస్తాయి. దేవుని సన్నిధానంలో సంపూర్ణ సంతోషం మనకి దొరుకుతూ ఉంటది. ఘనత ప్రభావం మనకు అన్ని కూడా కలుగుతూ ఉంటాయి. యెహోవా ప్రసన్నత మనం అందరూ కూడా చూడగలుగుతూ ఉంటాము. దేవుని సన్నిధానంలో మనకి మేలులు పొందుకుంటూ ఉంటాం. దేవుని సన్నిధానంలో మనకి స్వస్థకారం మనం పొందుకుంటూ ఉంటాం. దేవుని సన్నిధానంలో మన అద్భుతకారం మనం చూడగలుగుతూ ఉంటాం. దేవుని సన్నిధానంలో మనకి పాప క్షమాపణ మనకి దొరుకుతూ ఉంటది. దేవుని సన్నిధానంలో మనకి నిత్యమైనటువంటి సంతోషము, ఆనందం మనకి కలుగుతూనే ఉంటూ ఉంటది. ఇలాగ మనకి ఇంచుమించు ఒక పదిహేను నుండి ఇరవై ఇరవై మనకి మాటలు కనబడుతూనే ఉంటున్నాయి. దేవుని మందిరంలో వెళ్తున్నట్లయితే కనుక, గడిపినట్లయితే కనుక మనకి ప్రయోజనం ఏమిటి, లేదా లాభం ఏమిటి అని చూస్తున్నట్లయితే కనుక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక రెండు మూడు విషయాలు మనం చూసుకొని మనం ముగించుకుంటాం మన యొక్క ఆరాధన వాక్యాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధానం మనం ఉంటున్నట్లయితే, ఇలా వెళ్ళినట్లయితే కనుక నీకు శ్రమలు, నీకు సమస్యలు పోతాయి అనే విషయాన్ని మనము చూద్దాం. తొంభై ఏడవ కీర్తన ఐదవ చరణం. తొంభై ఏడవ కీర్తన ఐదవ చరణం. యెహోవా సన్నిధిని, సర్వలోకనాథుని సన్నిధిని
సర్వలోకనాథుని పర్వతముల పైన వలె కరుగుచున్నవి.
పర్వతములు మైనము వలె, అబ్బబ్బబ్బా, పర్వతము మైనం వలె కరుగుతూ ఉన్నాయంట.
కరుగుచున్నవి.
దేవుని సన్నిధానానికి వస్తున్నట్లయితే కనుక, వెళ్తున్నట్లయితే, గడిపినట్లయితే కనుక నీ శ్రమలు నీ సమస్యలన్నీ కూడా ఎలాగా తొలగిపోతాయి, ఎలాగా పోతాయి అంటే అండి మైనం వలె. మైనం అంటే కొవ్వొత్తు ఉంటది కాబట్టి క్యాండిల్ మరి ఏదో అనుకోవచ్చేమో మరి. మైనము అనగా మన ఇంగ్లీష్ ఇంగ్లీష్లో మనం వ్యాక్స్ అంటాం కదా, వ్యాక్సే కదా. అంటే నేను చాలా కాలం అయింది కదా స్టడీ అయిపోయింది కదా, నాది కూడా కొన్ని కొన్ని మర్చిపోతాం మరి. హల్లెలూయా. గమనించినట్లయితే ఈ మైనము అంటారు. దీన్ని ఏం చేస్తారు అంటే కొంచెం దాని వేడి తగిలితే, తగిలిపోతే ఏమవుతుంటది, అది కరిగిపోతుంది కదండి. ఇక్కడ వేడి లేదంటే ఆ అగ్ని మనం దేనికి మనం సాదృశ్యం తీసుకోవచ్చు? మన దేవునికి మనం సాదృశ్యం తీసుకోవచ్చు. మన దేవుడు అగ్నిగా తీసుకొని వచ్చును కూడా. అంటే నా మాట అగ్ని వంటిది కాదా అని దేవుడు అక్కడ సెలవిస్తున్నాడు కదా. అర్థమవుతుందా మాట మీకు? అర్థమవుతుందా? అంటే ఆ అగ్నిని లేదంటే ఆ మంటను మనం దేనికి సాదృశ్యం తీసుకోవచ్చు అంటే మన దేవునికి సాదృశ్యంగా తీసుకోవచ్చును. ఇక కొవ్వొత్తులో ఉన్నటువంటి మైనము వ్యాక్స్ చూసుకుంటే కనుక మన యొక్క శ్రమలు, మన యొక్క సమస్యలు, మన శోధనలు మనం తీసుకోవచ్చు. అలాగన తీసుకున్నట్లయితే కనుక ఆ దేవుని యొక్క అగ్ని చేత లేదంటే ఆయన అగ్నితో జస్ట్ తగిలిన ఏమవుతుంటది, అది ఆ శ్రమలు, శోధనలు, కష్టాలు, ఆపదలు ఇవన్నీ కూడా ఏమవుతూ ఉంటాయి, తొలగిపోతూ, అంటే కరిగిపోతూ ఉంటాయి, తొలగిపోతూ ఉంటాయి. ఎక్కడికి వస్తే ఎక్కడికి వస్తే దేవుని వద్దకు, అనగా దేవుని సన్నిధానానికి వస్తే, అనగా దేవుని మందిరానికి వచ్చినట్లయితే, దేవుని మందిరం గడుపుతున్నట్లయితే నీ శ్రమలు నీ సమస్యలు అన్ని కూడా తొలగిపోతాయి. అవన్నీ కూడా తీసివేస్తాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అసలు యాక్చువల్గా పర్వతంలో ఏమైనా కరిగిపోతాయా? కరిగిపోతాయా? ఎన్ని తుఫాన్లు ఎన్నో ఎన్నో వస్తున్నాయి కదా, ఎన్నో చూస్తూనే ఉన్నాం, ఏం కరిగిపోతున్నాయా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. హల్లెలూయా. నీ సమస్యలు, నీ శ్రమలు, శోధనలు అవి ఎంత మట్టుకైనా సరే అనుకోవచ్చు, దేవునికి చాలా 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 చిన్నగా ఉంటది. అది మన పెన్తో చూస్తాం కదా, ఒక వైట్ పేపర్ తీసుకొని పెన్తో తీసుకొని వైట్ పేపర్ మీద జస్ట్ ఒక పెన్తో చిన్న, చిన్న డాట్ పెట్టండి, చుక్క పెట్టండి ఒకసారి, అది కనబడుతుందా? కనబడదు, కనబడదు. దేవుడికి అలాంటిది అనమాట. మన శ్రమలు అంటే మన యొక్క శ్రమలు, సమస్యలు, శోధనలు అంటే కనుక చాలా చాలా చిన్నగా ఉంటాయి. ఆ మనకైతే కనుక దాన్ని బుద్ధతలో పెట్టుకుని చూస్తూ ఉంటాం, చాలా పెద్దగా కనబడుతుంది మనకి. దేవుడు ఎదుర్కొన్నటువంటి శ్రమలతో పోల్చుకున్నట్లయితే మన శ్రమ, మనం ఎదుర్కొంటున్నటువంటి శ్రమ, సమస్యలు అయినా దేవుడు ఎదుర్కొన్న దానికంటే కూడా పెద్దగా ఉన్నాయా, అధికంగా ఉన్నాయా? అలా ఉంటాయా? ఉండనే కానీ చాలా చాలా చిన్న చిన్న వాటి కూడా మనము భయపడిపోయి భయపడిపోయి రోధిస్తూ బాధపడుతూ దుఃఖిస్తూనే ఉంటూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే అలాగనే చూసినట్లయితే కనుక పద్దెనిమిదవ కీర్తన ఆరవ చరణం, పద్దెనిమిదవ కీర్తన ఆరవ చరణం.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని,
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను.
నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర్ర ఆయన సన్నిధిని చేరి
నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులు జొచ్చెను.
ఆయన చెవుల దొచ్చెను.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో మనం వస్తున్నామంటే కనుక, మనం దేవునికి మన దేవునితో చెప్పుకున్నట్లయితే, దేవునితో మనం మాట్లాడినట్లయితే కనుక, నీ ప్రతి మాటకు, నీ ప్రతి ప్రార్థనకు, నీ ప్రతి మొరకు కూడా ఆయన విని వారికి సమాధానం, వారికి జవాబును ఇస్తూనే ఉండి నీ ప్రతి నీకు ప్రతి సమస్య నుండి, ప్రతి బాధ నుండి, ప్రతి కష్టం నుండి కూడా ప్రభు తీసివేస్తాడు, నేను విడిపిస్తూ ఉంటాడు, వాటన్నిటినీ నీ నుండి తొలగిస్తూ ఉంటాడు. అప్పుడు ఏమవుతూ ఉంటది? నువ్వు ఎదుర్కొంటున్నటువంటి శ్రమలు, సమస్యలు, శోధలు అవన్నీ కూడా తొలగించబడినట్లయితే అప్పుడు నువ్వు ఎలా ఉంటావు? నీకేముంటుంది అప్పుడు? ఎలా ఉంటుంది నీ జీవితం అంటే సంతోషంగా ఉంటుంది. అవునంటారా కాదంటారా? అవునా కదా? ఏదో బలహీనత ఉంది అనుకోవచ్చు. ఆ బలహీనత ఎదుర్కొంటున్నటువంటి ఆ ఉన్నటువంటి ఆ బలహీనత ఎన్ని దినాలు మనకు ఉంటామో ఎదుర్కొంటామో అన్ని దినాలు కూడా చాలా నీరసంగా ఉంటాయి. బాబోయ్ బాబోయ్ నొప్పి చేస్తున్నాం, ఇలా డిఫరెంట్ వేసి మనకు ఆ సమస్యను బట్టి అలా సఫర్ అవుతూ బాధపడుతూ ఉంటాం. ఎప్పుడైతే కనుక అది పోయిందో, లేదా స్వస్థ పొందుకుని ఉన్నాం, తీసివేయబడినదో, తొలగించబడినదో, అప్పుడు మనం ఎలా ఉంటాం? పరిగెత్తాం. మనందరూ కూడా పరిగెత్తూ ఉంటామా? ఆరోగ్యం అంతా కూడా వచ్చింది కాబట్టి, బలహీనత అంతా కూడా తొలగిపోయింది కాబట్టి మళ్ళీ అప్పుడు ఎవరి బిడ్డల వల్ల మనం పరిగెత్తూ ఉంటాం. అక్కడికి ఇక్కడికి అక్కడికి ఇక్కడికి మాట్లాడడం, పరిగెత్తడం, ఎలా పని చేసుకోవడం, చక్క పెట్టుకోవడం, అలాగన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం కదండి. హల్లెలూయా, హల్లెలూయా. సో దేవుడు ఆ విధంగా ప్రతి ఒక్కరిని వారి వారి సమస్యల నుంచి, వారి యొక్క బాధల నుండి, కష్టాల నుండి కూడా దేవుడు విడిపిస్తూ ఉంటాడు, అన్ని కూడా తొలగించిపోతూ ఉంటారు. హల్లెలూయా. రెండవదిగా చూసినట్లయితే కనుక రెండవదిగా చూసినట్లయితే కనుక పదహారవ కీర్తన పదకొండవ చరణం, పదహారవ కీర్తన పదకొండవ చరణం.
జీవ జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు.
జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలదు కలదు.
మనిషి మానవుడికి కావాల్సింది ఏంటండి? ఏంటండి?
సంతోషము సుఖము కావాలి కదండి. కోరుకుంటూ ఆశపడుతూ ఉంటాం కదా. సంవత్సరాలు గడిచి కొద్ది గడిచి కొద్ది కూడా ఏమైనా సంతోషంగా కానీ లేదంటే సుఖంగా దొరుకుతున్నదంటే కనుక ఏ ఒక్కరు కూడా అది దొరకడం కష్టమైపోతుంది కదండి. సంవత్సరాలు సంవత్సరాలు గడిచే కొద్దీ ఇంకా బర్డెన్ పెరిగిపోతూ ఉంటున్నది, రెస్పాన్సిబిలిటీస్ ఇంకా మనకి ఎక్కువైపోతూ ఉంటున్నాయి. అప్పటి వరకు ఒక యవన బిడ్డగా ఉన్నారంటే కనుక కాలం గడిచే కొద్దీ దానికి వయసు పెరిగిపోతే ఏమవుతుందంటే కనుక బరువు బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. తీసుకోవాల్సి వస్తూనే ఉంటున్నది, వస్తూ ఉంటది కూడా అనుకోవాలి. హల్లెలూయా. అయితే చూసినట్లయితే కనుక నీ దేవుని నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధానంలో సంపూర్ణ సంతోషం మనకి దొరుకుతూ ఉంటది. ఆయన సన్నిధానానికి వచ్చిన వచ్చినట్లయితే వస్తున్నట్లయితే గడుపుతున్నట్లయితేనే సంపూర్ణ సంతోషము, complete happiness, total happiness we can see, we can see in church. మన దేవుడు మనకి ఇవ్వగలుగుతాడు, మనకి ఇస్తాడు. మరి ఎవరు ఇస్తారంటే మన దేవుడు మనకి ఇస్తాడు. నీ తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభువారు నీకు సంపూర్ణ సంతోషమును ఆయన నీకు ఇస్తాడు. సంపూర్ణ సంతోషం ఇచ్చాడంటే కానీ అప్పుడు ఏమవుతుంది? అప్పుడు ఏమవుతుంది? కొంతకాలం కొంతకాలం అనుకోవచ్చు, సుఖముగా అంటారా, సుఖముగా జీవించడానికి అవకాశాలు ఉంటా ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. మూడవదిగా చూసినట్లయితే కనుక మూడవదిగా చూసినట్లయితే కనుక తొంభై ఆరో కీర్తన ఆరవ చరణము, తొంభై ఆరవ కీర్తన ఆరవ చరణము.
ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి.
మూడవదిగా చూసినట్లయితే కనుక తొంభై ఆరవ కీర్తన ఆరో చరణంలో మనకు తెలియబడుతున్న విషయం ఏంటంటే కనుక ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి. నువ్వు సన్నిధానికి వస్తున్నావా? దేవుని మందిరానికి వెళ్తున్నావా? నీ కష్టంగా నీవు ఘనత పొందుకుంటూ ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చేసినటువంటి ఒక ఉద్యోగం అనుకోవచ్చు, వ్యాపారం అనుకోవచ్చు, సొసైటీలు అనుకోవచ్చు, నీకు అందరూ నిన్ను మెచ్చుకుంటూ ఉంటారు, మంచిగా పొగుడుతూ ఉంటారు. మంచివాడు అండి బాబు అని ఒక మంచిగా క్వాలిటీగా చేస్తారు, క్వాలిటీగా ఉంటుంది తన ప్రొడక్ట్, మంచిగా పనిచేస్తాడు, తన బిజినెస్ తన వ్యాపారం కూడా చాలా బాగుంటుంది, అందరికీ మంచివాడుగా ఉంటాడు, క్వాలిటీగా ఉంటుంది. అలాగే అలా అనేక అనేక విధాలుగా అనేక విషయాలు చూసినట్టు కనుక నీకు ప్రభావము ఆయన కలుగు చేస్తూ ఉంటాడు, ఇస్తాడు. పేరు ప్రఖ్యాతలు మనకి వస్తూ ఉంటాయి, ఇస్తూ ఉంటాడు దేవుడు. ఇది ఎలాగ సాధ్యపడుతూ ఉంటుందంటే నువ్వు దేవుని యొక్క మందిరానికి వస్తున్నట్లయితే, ఆయన సన్నిధానం గడుపుతున్నట్లయితేనే.
ఎందుకంటే నువ్వు ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటున్నావు, ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటున్నావు. నీ జీవితం అభివృద్ధి చెందడానికి, నీ జీవితము అక్కడ మార్పు చెందడానికి, నీ జీవితము హెచ్చించడానికి అన్ని విషయాలు చూసినట్లయితే కనుక చేంజెస్ అనేవి, మార్పులు అనేవి నువ్వు చూడగలుగుతూ ఉంటావు. దేవుడు చేయగలుగుతూ ఉంటాడు కాబట్టి నువ్వు చూడగలుగుతూ ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగనే మరొక విషయం కూడా చూద్దాం. చివరిగా విషయం చూసి ధ్యానించి మన యొక్క మాటలను ఇంక ముగించుకుందాం. తొంభై రెండవ కీర్తన తొంభై రెండవ కీర్తన పదమూడవ చరణంలో
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
హల్లెలూయా. ఇప్పటి వరకు మనం ధ్యానించినటువంటి విషయములు అనగా దేవుని మందిరానికి వస్తున్నట్లయితే, ఆయన సన్నిధానం గడుపుతున్నట్లయితే, సన్నిధానానికి వెళ్తున్నట్లయితే కనుక మనకి ప్రయోజనం ఏమిటి అని అంటే కనుక మొదటిగా చూసినది ఏమిటండి? మొదటిగా చెప్పాలి. మొదటిగా చూసినట్లయితే నీ శ్రమలు, నీ సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి, తీసివేస్తాడు. దేవుని మందిరానికి వస్తున్నావు, వెళ్తున్నావు, గడుపుతున్నావు కాబట్టి. రెండవదిగా చూసినట్లయితే కనుక దేవుని యొక్క సన్నిధానంలో సంపూర్ణ సంతోషం మనకి కలుగుతూ ఉంటది. ఆయన ఇస్తాడు కాబట్టి మనం చూ చూడగలిగే వారుగా ఉంటాం, పొందుకుంటూ ఉంటాము. మూడవదిగా చూసినట్లయితే కనుక ఘనత ప్రభావం దేవుడు మనకి ఇస్తూనే ఉంటూ ఉంటారు. ఆయన సన్నిధానం గడుపుతున్నావు కాబట్టి నీకు అమూల్యమైనటువంటి సమయాన్ని, నీకు ఆరోగ్యాన్ని, బలమును ఆయన కొరకే వెచ్చిస్తున్నావు. ఆయన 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 కొరకే ఆయన నివసిస్తున్నావు, ఆయన కొరకే వాడుతున్నావు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. చూసినట్లయితే కనుక యెహోవా మందిరంలో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో చెప్పాలి, కనపడుతుంది కదా అక్కడ, వర్ధిల్లుదురు. ఎవరైనా పెద్దవారు ఉన్నారనుకోండి, బాగా పెద్దవారు, మన కుటుంబీకులు ఎవరైనా బాగా పెద్దవారు ఉన్నారనుకోండి, వాళ్ళ బ్లెస్సింగ్స్ మనం తీసుకుంటున్నప్పుడు అంటే కనుక ఎలా ఉంటాయి? ఎలా ఉంటాయండి? వర్ధిల్లాలంటే ఆ పదాలు ఉపయోగిస్తుంటారు కదా, అంటే డిఫరెంట్ వేస్ వాళ్ళు బ్లెస్ చేస్తూ ఉండవచ్చు అనుకోవచ్చు. ఈ వర్ధిల్లమ్మా లేకపోతే వర్ధిల్లరా అని చెప్పేసి అలాగా మనకి బ్లెస్ చేస్తూ దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఉంటారు. హల్లెలూయా. అయితే నీవు దేవుని మందిరంలో నువ్వు గడుపుతున్నట్లయితే, వెళ్ళినట్లయితే కనుక నువ్వు ఎలాగుంటావంటే అండి, వర్ధిల్లుతూ ఉంటావు, వర్ధిల్లుతూ ఉంటావు, వర్ధిల్లుతూ ఉంటావు. హల్లెలూయా, హల్లెలూయా.
నిండు నూరేళ్ళు సంతోషంతో ఆనందం పిల్ల పాపలతో నువ్వు వర్ధిల్లమ్మా అన్న విధంగా ఆశీర్వాదాలు దీవెనలు మనకి వింటూ ఉంటాం అనుకోవచ్చు. మనకి ఎవరు దీవించలేదు అనుకోవచ్చు. కొంతమంది ఎవరైనా సరే మనం దీవిస్తున్నట్లయితే కనుక మనం విని ఉండవచ్చు, చూస్తుండొచ్చు అనుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సోషల్ మీడియాలో అన్నీ ఇవన్నీ కూడా కామన్ అనుకుంటున్నాను. మనం చూడలేకపోయాను అనుకోవచ్చు. అవన్నీ కూడా సోషల్ మీడియా చూడగలుగుతూ ఉంటాం, రియల్గా చూడలేకపోవచ్చు. కానీ రీల్లో కనబడుతున్నాయి కదా మనకి కదమ్మా. హల్లెలూయా. ప్రస్తుత కాలంలో ఏది కూడా మాకు తెలియదు, మాకు చూడలేదు అలాగండి అన్న ఈ విధంగా ఈ మాటలు రావు, లేకుండా ఉన్నాయి. ఎందుకంటే ప్రతిదీ ప్రస్తుత కాలంలో సోషల్ మీడియాలో కనబడుతున్నది మనకంతా కూడా. అందే అందరు కూడా పెడుతున్నారు. మనకు అలా వీడియో తీసి పెట్టడం లేదా పోస్ట్ పెట్టడం అలా జరుగుతుంది. మనకి చూడగలుగుతున్నాం, మనకి అన్ని కూడా తెలుస్తూ ఉంటున్నాయి కూడా. చూస్తున్నారా ఫేస్బుక్లో సోషల్ మీడియాలో వస్తుంటాయి కదా. చిన్నప్పుడు ఆశా చాక్లెట్లు కదండి, తాడు పెట్టి మధ్యలో ఏదో ఇలాగ ఇలాగ అనడాలు, ఈ బొంగరం అవి బొంగరం తిప్పడాలు, గోలీ సోడాలు అవి పెట్టడాలు కదా, ఇవన్నీ కూడా పెడుతూ ఉంటారు కదా. మీరు విన్నారా, చూసారా? అవి పోస్టులు చూసారా? ఎవరైనా ఆ స్టేజ్ నుంచి బయటకు వచ్చారా, ఆడారా అని ఇలా పోస్ట్ పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా అంటే మా జ్ఞాపకాలు, మీ జ్ఞాపకాలు ఉన్నాయా, మీరు ఆడారా, మీరు ఎలాగైనా చూసారా అలాగని పెడుతుంటారు. అవి ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి ఇలా చూపించామనుకోండి, వాళ్ళకేం తెలుస్తుందా? హల్లెలూయా. అంటే వాళ్ళు చూసేటప్పటికి ఏంటిది అనే ఏంటనేది, అమ్మ ఏంటమ్మేది, ఏంటి పోస్ట్ అని అడిగారు అనుకోండి, దాంతో ఇలాగ ఇలాగ ఆడాలి, అది చేసి ఇలా చేసేవాళ్ళని కొద్దిగా చెప్తే దాన్ని బట్టి ఏమన్నా అర్థమవుతే లేదా అర్థం చేసుకుంటే అక్కడ వరకు అలాగ అవుతుంది. లేకపోతే ఏ మనకెందుకురా అని అడగలేదు, తెలుసుకోలేదు అనుకో, వాళ్ళకి అది కూడా తెలియదు అనుకో. హల్లెలూయా, హల్లెలూయా. సరే, దేవుని యొక్క మందిరములో మనందరికి ఎలా ఉంటామంటే అండి, వర్ధిల్లుతూ ఉంటాము. గడుపుతున్నట్లయితే, ఆయన వద్ద ఆయన వద్దకు వస్తున్నట్లయితే ఎంతో ఎంతో లాభాలు ఉన్నాయి మనకి. పాపక్షమాపణ దొరుకుతూ ఉంటది మనకి. దేవుని యొక్క ప్రత్యక్షత మనం చూడగలుగుతూ ఉంటాం, దేవుని యొక్క ప్రసన్నత మనం చూడగలుగుతూ ఉంటాం, దేవుని యొక్క వెలుగును మనం చూడగలుగుతూ ఉంటాం. ఇలాగ అనేక విషయాలు ఉన్నాయి. కానీ సమయాన్ని నేను సమయాన్ని చూసుకుని నా యొక్క నా మాటలు ముగించుకుని ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క మందిరంలో మనం ఎప్పుడు కూడా గడిపే వారముగా ఉంటూ ఉన్నట్లయితే మనకి ఎన్నో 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 మేలులు, దీవెనలు, ఆశీర్వాదములు. దేవుని కొరకే మీ యొక్క విలువైనటువంటి సమ సమయాన్ని, ధనాన్ని, బలాన్ని, ఆరోగ్యాన్ని కూడా మనం వెచ్చించి దేవునిలో నడుస్తున్నట్లయితే, గడుపుతున్నట్లయితే, జీవిస్తున్నట్లయితే కనుక తద్వారా కూడా మనకి మేలులే, దీవెనలే మనకి కలుగుతూనే ఉంటూ ఉంటాయి, పొందుకుంటూనే ఉంటూ ఉంటాము. హల్లెలూయా, హల్లెలూయా. మలాకి గ్రంథం కనబడుతుంది, మరి దాంట్లో కనబడుతూ ఉంటది. నువ్వు దేవుని కొరకే గనక నీ యొక్క ధనమును వెచ్చించినట్లయితే గనక, కానుకలు అర్పించినట్లయితే గనక దేవుడు తిరిగి నీకు తన ఆకాశ మార్గంలో విప్పి నీకు తిరిగిస్తాడని అక్కడ కనబడుతూనే ఉంటూ ఉంటది. ఇలాగ అనేక విషయాలుగా మనకు అన్ని కూడా కనబడుతూనే ఉంటూ ఉన్నాయి, మనకు తెలియస్తూనే ఉంటూ ఉన్నాయి. దేవుని యొక్క సన్నిధానం అంటే కనుక, దేవుని యొక్క మందిరము, దేవుని వద్దకు రావడం అంటే అది ఎంతో విలువైనదిగా మనమందరం కూడా ఎంచుకోవాలి. సమస్తమును దేవుని వద్ద మనకి లభిస్తూ ఉంటాయి, లభ్యమవుతూ ఉంటాయి. ఆయన వద్దే గుప్తమై ఉన్నాయి. మనకి అన్నిటినీ తెలియజేస్తూ ఉంటాడు, మనం బలపరుస్తూ ఉంటాడు, మన ధైర్యపరుస్తూ ఉంటాడు, దీవిస్తూ ఉంటాడు, ఆశీర్వదిస్తూ ఉంటాడు. నీ శ్రమలు, నీ యొక్క శ్రమలు, సమస్యలు, శోధనలు ఇలాగ ప్రతి ఒక్క వాటి నుంచి కూడా నిన్ను విడిపించగలిగిన దేవుడు ఒక్కడే. ఆయన ఎవరండి? ఆయన ఎవరండి? నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారు. కాబట్టి మనం ఎంతో సంతోషంగా మనము భావించాలి ఆయన వద్దకు రావడానికి, ఆయన మందిరంలో గడపడానికి. కాబట్టి ఆయనలో మనం గడుపుదాం, సన్నిహితంగా ఇంకా మనం దేవునికి అవుదాం. అటువంటి కృపను ధన్యతను అనుగ్రహించి ప్రతి ఒక్క కుటుంబంలో, ప్రతి ఒక్క జీవితంలో తన నిత్యమైన మహిమతో నింపి నడిపించును గాక. ఆమేన్. కొద్ది మనం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.